Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సెక్స్ మనీ కాల్ ర్యాకెట్లు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి, ఇవన్నిటిలో కూడా చంద్రబాబు నాయుడు పోషిస్తున్నాడు అనేటట్టయితే ట్విట్టర్లో వైఎస్ఆర్సీపీ నేత అయినా సరే కృష్ణవేణి పలేటి అని చెప్పి ఒక ఆవిడ, ఒక మహిళా వైఎస్ఆర్సీపీ కార్యకర్త నేత ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే నిన్న రీసెంట్గా ఏలూరులో ఒక call money sex racket ఏదైతే ఉందో దాన్ని పోలీసులు అయితే పట్టుకోవడం అయితే జరిగింది. అయితే అందులో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్పారనంటే, ఆ అప్పులు చేసి ఆ అప్పులు తీర్చడానికి ఇన్ని కష్టాలు పడుతున్నాం, 50,000 అప్పు చేస్తే లక్షల రూపాయలు వడ్డీలు కడుతున్నాము, మేము ఆర్థిక ఇబ్బందుల వల్లే మేము ఈ స్థితిలోకి దిగాల్సి వచ్చింది తప్పితే మాకు ఎటువంటి పాపం తెలియదు అనేటట్టు చెప్పారు. అది కొంతవరకు వాస్తవం అనుకో, ఎందుకంటే ఈ రోజుల్లో పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి మనుషులు అలా మారుతారు, అది వేరే విషయం. అయితే దాని అంతటికీ కూడా పునాది వేసింది, వాళ్ళందరినీ కూడా నడుపుతుంది చంద్రబాబు. ఈరోజు call money సెక్స్ ర్యాకెట్లు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయంటే చంద్రబాబు వల్లే, కూటమి ప్రభుత్వం వల్లే అనేటట్టయితే ఆవిడైతే ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఎవరు? ఈ వైఎస్ఆర్సీపీ నేత. అంటే వాళ్ళందరినీ కూడా పెంచి పోషిస్తున్నారా అంటే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళందరికీ కూడా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఇటు కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత pawan kalyan గారు, తర్వాత లోకేష్ గారు వ్యవహరిస్తున్నారు అనేటట్టయితే ఈవిడైతే చెప్తుంది. యాక్చువల్లీ గతంలో ప్రజలు ఏదైతే ఉందో ఎవరెవరు ఏ తప్పులు చేస్తున్నారో అవన్నీ కూడా పట్టించుకోకుండా లంచాలు కమ్ముడు పోయి అవినీతి ఎక్కువైపోయి గత 5 ఏళ్ళు కూడా ఎన్నో దారుణాలు జరిగితే ఎక్కడా కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పోలీస్ అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, లేకపోతే ఎవరైతే అధికారుల కింద ఉన్నారో, గవర్నమెంట్ అధికారుల కింద ఉన్నారో వీళ్ళెవరూ కూడా ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ అక్కడ యాక్షన్ తీసుకోకుండా డబ్బు కమ్ముడు పోయి వదిలేశారు. నా కళ్ళతోనే నేను కొన్ని సందర్భాల్లో చూశాను. ఎక్సైజ్, మా ఊర్లో ఎక్సైజ్ అధికారులు మా మద్యం నా బ్లాక్లో మద్యం అమ్మే వాళ్ళ మీద దాడి చేసి పట్టుకొని డబ్బు కమ్ముడిపోయి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. అలా ఉంది గత 5 ఏళ్ళు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైతే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఎక్కడ ఏ దరిద్రం జరిగినా కానీ అది కూటమి ప్రభుత్వం వల్ల జరిగింది, ఇటు చంద్రబాబు నాయుడు వల్ల జరిగింది, ఇటు pawan kalyan వల్ల జరిగింది, లేకపోతే నారా లోకేష్ వల్ల జరిగింది అనేటట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. సిగ్గు శరం ఉండాలండి మీరు ఆ మాటలు మాట్లాడడానికి. గత 5 ఏళ్ళు కూడా మీరు పరిపాలన గాలికి వదిలేశారు. పోలీస్ వ్యవస్థ వాళ్ళ పనులు వాళ్ళు చేయకుండా వాళ్ళని లంచాలు బట్టు పట్టేటట్టు, వాళ్ళ అవినీతికి లొంగిపోయేటట్టు, వాళ్ళకి ఎవరైతే సిన్సియర్ ఆఫీసర్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా మీ దారిలోకి తెచ్చుకొని వాళ్ళను కూడా ఒక కరెక్టెడ్ అధికారుల కింద తయారు చేశారంటే అది వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే. ఆ రోజు మీరు అలా చేయకుండా ఉంటే ఈ రోజు ఎలాంటి, ఈ రోజు కాల్ మనీ కానీ, గంజాయే కానీ, బ్లేడ్ బ్యాచే కానీ, లేకపోతే ఎవరైతే ఈ రోజు రౌడీ షీటర్ల కింద కానీ, లేకపోతే హత్యలు మానభంగాలు ఏవైతే జరుగుతుంది దారుణాలన్నిటికీ క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు గత 5 ఏళ్ళు కూడా మీరు కంట్రోల్ చేయలేదు, వదిలేశారు. వదిలేసిందే కాక వాళ్ళని మీ చేతిలో పెట్టుకొని మీరే ఇంకా సగం దరిద్రాలు ఎక్కువ చేశారు కాబట్టి ఈరోజు వ్యవస్థలన్నీ ఇలా తగలడ్డాయి. అంటే ఈవిడ ట్విట్టర్లో ఒక మహిళ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఉండి, ఈవిడ ఒక మహిళ అయి ఉండి అసలు అలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారని నాకు అర్థం కాదు. పోనీ వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేసి పెట్టండి, వారి గతంలో ఏదో జరిగిపోయింది అనేటట్టు మాట్లాడితే పద్ధతి. చంద్రబాబు నాయుడు దీని అంతటికీ కారణం, చంద్రబాబు నాయుడు రావడం వల్లే వీళ్ళందరూ అప్పులు పాలైపోయారు, చంద్రబాబు నాయుడు వల్లే ఈ call money sex racket అంతా ఎక్కువైపోయింది అని చెప్పి ఈవిడ వ్యాఖ్యలు చేస్తున్నారు. గత 5 ఏళ్ళు కూడా ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎన్ని రేపులు జరిగినాయి, ఎంతమందిని చంపేశారు, ఎంతమందిని డోర్ డెలివరీ చేశారు, ఎంతమందిని దళితుల్ని చంపేశారు, ఎన్నిసార్లు గంజాయి కేసులు పట్టుబడ్డాయి. వైజాగ్ పోర్టులో 25,000 టన్నుల ఆ డ్రగ్స్ దొరికితే ఇప్పుడు వరకు ఆ కేసు అనేది పైకి రానివ్వకుండా మీ వైఎస్ఆర్సీపీ నాయకుడు అని చెప్పి తను కూడా ఆ కేసుని కప్పిపుచ్చేశారు. ఇలాంటివి ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎంతమంది భూములు ఆక్రమించేశారు, ఎంతమందిని చంపేశారు, అడ్డు తిరిగిన ప్రతి ఒక్కరిని కూడా దాడి చేశారు. ఇవేవి కూడా గుర్తు రాలేదా? ఈ రోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఏ దరిద్రం జరిగినా కానీ పక్క రాష్ట్రాల్లో జరిగినవి కూడా ఈ రాష్ట్రంలోకి ప్రజలకు తెలియదు కదా, ప్రజల గొర్రెలు కదా, వాళ్ళకి అంత టైం ఎక్కడ ఉంది, వాళ్ళు ఎక్కడ పట్టించుకుంటారని చెప్పి అక్కడెక్కడో జరిగిన ఈ విషయాలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం మీద వేసి మాట్లాడుతున్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలా ఉన్నారని అంటే వాళ్ళకి, వాళ్ళ తెలివితేటలకి, వాళ్ళ బుద్ధికి శతకోటి వందనాలు పెట్టినా తప్పు లేదు.